వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని Nalgonda Red Cross chairman, Lions Club G A T coordinator Goli Amarender Reddy అన్నారు. ప్రజలు తాగునీటిని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నల్గొండ జిల్లాలో నూతనంగా ఏర్పడిన Lions Club of Nalgonda Royal ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం దేవరకొండ రోడ్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. Lions Club of Nalgonda Royal ఏర్పడిన తర్వాత చేపట్టిన తొలి కార్యక్రమంగా ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ప్రతిరోజు ఎంతో మంది నల్గొండ పట్టణానికి రాకపోకలు సాగిస్తుంటారని, సమయానికి తాగునీరు దొరకక చాలామంది ఇబ్బందులు పడుతుంటారని, అలాంటి వారికి చలివేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ క్లబ్ ద్వారా ప్రజలకు మంచి సేవలు అందిస్తూ ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షించారు. సమాజంలో ఉన్నత స్థానానికి ఎదిగిన వారు సమాజానికి ఏదైనా చేస్తే ఎంతో తృప్తి కలుగుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని ఆర్థిక స్తోమత కలిగిన వారు సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు ఎర్రబెల్లి నర్సిరెడ్డి, కార్యదర్శి Koppula Sudhakar Reddy, treasurer Nannuri Muralimohan Reddy, Red Cross treasurer Marreddy Srinivas Reddy, club సభ్యులు జొన్నలగడ్డ శేఖర్ రెడ్డి, నిమ్మల శ్రీనివాస్ రెడ్డి, కేసాని వెంకటరెడ్డి, గోలి లక్ష్మారెడ్డి, కత్తి మహిపాల్ రెడ్డి, దేశిడి అంజిరెడ్డి, కంచర్ల సంజీవరెడ్డి, జాన్రెడ్డి వినయ్ కుమార్ రెడ్డి, సుంకిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కోయ మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ నల్గొండ రాయల్ నూతనంగా ఏర్పడ్డ క్లబ్బు మరి మొదటి కార్యక్రమంగా మరి ఎండలు ముదురుతున్న సందర్భంలో దేవరకొండ రోడ్లో ఇక్కడ జరిగే బాటచారులకు, ఇక్కడి నుంచి గ్రామాల నుంచి వచ్చే ఏదైతే ప్రయాణికులు ఉన్నారో వారందరికీ కూడా దాహార్తి తీర్చే కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా అభినందనీయం. ఎందుకంటే మనం పైసలు పెట్టినా దొరకవు నీళ్లు తాగాలన్నప్పుడు, దప్పికేసినప్పుడు. మరి పోయేటప్పుడు నీళ్ళు అవపడితే వాళ్ళ యొక్క దప్పిక తీర్చుకొని ముందుకు సాగే అవకాశం ఉంది. ఇది చక్కని కార్యక్రమం. ఎండాకాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేయటము మరి లయన్స్ క్లబ్ రాయల్కు ఆలోచన రావడం చాలా మంచి కార్యక్రమంగా మేము భావిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ క్లబ్ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు మంచి సేవలు అందిస్తూ ఒక ఉన్నత స్థానంలో ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మనము ఒక ఉన్నత స్థానంలో ఉన్నాం. సమాజమే లేకపోతే మనం ఎక్కడుంటామో మనందరికీ తెలుసు. కాబట్టి సమాజంలో ఉన్న వ్యక్తులందరికీ మన వంతుగా మనకు చేతనైనంత సాయం చేయడం ద్వారా ఒక తృప్తి కలుగుతూ ఉంది, ఒక ఆనందం కలుగుతూ ఉంది. మరి ఈ క్లబ్బు చాలా మంచి రికార్డ్స్ బ్రేక్ చేస్తుందని నాకు ఎందుకో నమ్మకం కలుగుతూ ఉంది. అంత కమిటెడ్ లయన్స్ మాకు ఈ ఏరియాలో దొరికారు. మళ్ళీ ఒక్కసారి వారి అధ్యక్షుడు నర్సిరెడ్డి గారిని, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారిని, వాళ్ళ టీంలందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నాను. మరి తప్పకుండా మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలు ఉపయోగించుకుంటారు. దాని ద్వారా మీకు మంచి మీ ఇమేజ్ పెరుగుతుంది, మీ యొక్క ఇండివిజువాలిటీ పెరుగుతూ ఉంది, మీ యొక్క సేవా తత్పరత కూడా పెరిగి మీ కుటుంబాలలో మంచి ఆనందం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇతరులకు సాయం చేయడం వల్ల చాలా ఆనందం, చాలా లాభాలు ఉంటాయి అనేది మనందరం గమనించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి క్లబ్ టీంలందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను.
లయన్స్ క్లబ్ రాయలు ద్వారా ఈరోజు చలివేంద్ర కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నాము. గోలి అమరేందర్ రెడ్డి సూచనలతోని ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నాము. మేము సభ్యులు అందరం కలిసి కూడా ముందు ముందే అనుకున్నాము. ఈరోజు ప్రారంభోత్సవం జరిగినది. ఊళ్ళ కార్యక్రమాలు కానీ, హాస్పిటల్ కానీ, బీద వాళ్ళకు బుక్స్ కానీ, స్కూల్ పిల్లలకు బుక్స్ కానీ, బట్టలు కానీ, షూస్ కానీ, ఇలాంటి మా సభ్యులందరం కలుపుకొని ఎంతో అంత చందా ద్వారా వేసుకొని అయినా వాళ్ళకు సాయం చేస్తామని చెప్పి మనవి చేస్తాం.
ఈరోజు మా నల్గొండ లయన్స్ రాయల్ నూతన క్లబ్బు ద్వారా తొలిసారి చలివేంద్రం గోలి అమరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా దేవరకొండ రోడ్లో ప్రారంభోత్సవం చేయజరిగింది. అదేవిధంగా ఇది ప్రథమమే. ఇలాంటి కార్యక్రమాలు మా క్లబ్బు సభ్యుల సహకారంతో మరెన్నో చేద్దామని, ముందు ముందు భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలకు మా సభ్యులందరూ సహకరిస్తారని మనవి.
నల్గొండ క్లబ్ రాయల్ క్లబ్ తరపున డివికే రోడ్లో నల్గొండలో ఈరోజు ప్రప్రథమంగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన గోలి అమరేందర్ రెడ్డి సాపు వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేసినారు. దీని ఉద్దేశం వేసవిలో ఇక్కడ బాటన పోయే వారందరికీ పబ్లిక్కు మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే కొనుక్కునే పని లేకుండా ఫ్రీగా ఉచితంగా సప్లై చేస్తున్నాము. అది కూడా మన మినరల్ వాటరు. సభ్యులందరూ వచ్చి ఇక్కడ దీన్ని వినియోగించుకోవాలని నల్గొండ పబ్లిక్కు మేము లయన్స్ క్లబ్ రాయల్ తరపున విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు మాది కొత్తగా ప్రారంభించిన ఈ క్లబ్బు ఈ దేవరకొండ రోడ్లో వాళ్ళకు అరవై మందితోటి స్టార్ట్ చేసినాము. మును ముందు కూడా మిగతా సీనియర్ క్లబ్లతోటి పోటీపడి మిగతా కార్యక్రమాలు కూడా చేయటానికి వచ్చే రోజులల్లా జూన్ జూలైలో స్కూల్ ప్రారంభోత్సవం అప్పుడు పేద పిల్లలకు, విద్యార్థులకు, ముసలి వార్లకు ఇప్పుడు హాస్పిటల్ ఖర్చులతోటి ఏమన్నా కూడుకునే ఉన్నా కానీ మేము హాస్పిటల్లో కానీ ఆపరేషన్కు దీనికి లయన్స్ క్లబ్ ద్వారా ఇప్పుడు మన పుల్లారావు డాక్టరు కంటి వైద్యులు ఉన్నారు, అదే ఆర్థోపెడిక్ డాక్టరు హరినాథ్ ఉన్నారు. వారందరూ మా సీనియర్ క్లబ్ల లీడర్స్ కాబట్టి వాళ్ళందరి సహకారంతో మా సొసైటీలో మా క్లబ్ వాళ్ళ ఉన్న అందరం కలిసి తోచిన కాడికి సాయం చేసుకుంటూ పేదవాళ్ళకి అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించినాం. దీన్ని అందరి సభ్యులతోటి సీనియర్ క్లబ్ సహకారంతో దీన్ని మున్ముందు పెద్దగా ప్రచారంలో తీసుకుపోయి అందరికి సేవ చేయాలనే ఉద్దేశంతో దీనికి దీనికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.